యో హాయ్ మా bros, welcome back to our channel. Guys, మీకు newspaper చదివే అలవాటు ఉందా? అబ్బే నాకైతే లేదండి. అప్పుడెప్పుడో టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఆ ఇంపార్టెంట్ బిట్స్ కోసం చదివాను, కానీ ఇప్పుడైతే లేదు. అయితే మొన్న రీసెంట్గా newspaper కింద కొన్ని కలర్స్ అబ్జర్వ్ చేశా. మ్మ్, ఈ డెస్క్ మీద newspaper ఉంది, చూపెడతా మీకు. చించేసే పేపర్ ఇక్కడ గమనించారా? మీకు కొన్ని కలర్స్ కనిపిస్తున్నాయి కదా. సేమ్ ఇలాగా కొన్ని కలర్స్ అబ్జర్వ్ చేసి అసలు ఎందుకు ఇలా కలర్స్ ఉన్నాయా అని సెర్చ్ చేశా. ఆన్సర్ దొరికేసింది. సో ఇంకేముంది, మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చేసా. ప్రతి పేజీలో మనకు బ్లూ, పింక్, బ్లాక్, ఎల్లో ఈ కలర్స్ రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటాయి. నాలుగు రంగుల్ని సిఎంవైకే అనే పేరుతో పిలుచుకుంటా ఉంటారు. అండ్ ఇందులో ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క కోడ్. సి అంటే cyan, blue colour, M for magenta, pink colour, Y for yellow and K అంటే బ్లాక్ కలర్. సో అసలు పాయింట్ ఏంది అంటే, పేపర్ ప్రింటింగ్ అయిన తర్వాత ప్రతి పేపర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెక్ చేయలేరు కదా, ప్రింట్ అయ్యిందా లేదా, కలర్స్ కరెక్ట్గా పడ్డాయా లేదా అని. అందుకనే పేపర్ కింద సిఎంవైకే కలర్స్ని ప్రింట్ చేస్తారనమాట. సో ఈ సిఎంవైకే కలర్స్ ఎంత బ్రైట్గా ఉన్నాయి అంటే దాని అర్థం పేపర్ ప్రింటింగ్ కూడా అంత మంచిగా వచ్చింది అని. If in case ఈ ఈ సిఎంవైకేలో బ్లర్స్ కానీ అబ్జర్వ్ చేశారంటే ఆ పేపర్ని మళ్ళీ రీప్రింట్ చేస్తారు. ఇది ఆ కలర్స్ వెనుకున్న రీజన్. వీడియో మీకు అర్థమైంది అనుకుంటా. Bye for now and see you next video. Papers చదవకపోయినా పర్లేదు కానీ అప్పుడప్పుడు న్యూస్ ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? Bye guys.